Welcome to nine V news. నా పేరు సుమలత.
గుంటూరు జిల్లా మంగళగిరి లోతట్టు ప్రాంతాలను పరిశీలించిన మంగళగిరి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు జీవన్ సాగర్, డిప్యూటీ కమిషనర్ శకుంతల. భారీ వర్షాలకు నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంత ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలి. నగర డిప్యూటీ కమిషనర్ శకుంతలతో మాట్లాడిన మంగళగిరి పట్టణ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు జీవన్ సాగర్, దయచేసి కాలనీ వాసులకు పునరావాసం కలిగించాలని, అలానే మంచినీరు, నిత్యావసర సరుకులు ఇవ్వాలని వారు కోరారు. భారీ వర్షాల కారణంగా నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ తెలిపారు. భారీ వర్షాల కారణంగా శిథిల వ్యవస్థలో ఉన్న గోడలు, పాత భవనాలు కూలిపోయే ప్రమాదం ఉందని, అదేవిధంగా కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉందంటున్న నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. లోతట్టు ప్రాంత ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని కోరారు. ఆయా ప్రాంతాల్లో ప్రమాదకరమైన భవనాలు, గోడలు, స్తంభాలు గుర్తించిన ఎడల సమీపంలోని సచివాలయంలో కానీ మంగళగిరి, తాడేపల్లి నగరపాలక సంస్థ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కాల్ సెంటర్ నెంబర్ ఏడు సున్నా తొమ్మిది మూడు సున్నా ఒకటి రెండు ఆరు ఐదు మూడు సున్నా ఎనిమిది ఆరు నాలుగు ఐదు రెండు తొమ్మిది ఐదు ఒకటి తొమ్మిది మూడుకు ఫోన్ చేసి ముందస్తు సమాచారం తెలిపిన ఎడల తగు చర్యలు చేపట్టడం జరుగుతుందని డిప్యూటీ కమిషనర్ శకుంతల తెలిపారు.
చెప్పాలన్నా ఇదంతా గొయ్యి, డ్రైనేజీ వ్యవస్థ సరిలేదు, నీళ్ళు రోడ్లు సరిలేవు, డ్రైనేజీలు సరిలేవు, పట్టించుకున్న నాదులు లేడు. విజనున్న నాయకుడిని అని చెప్పుకునే నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతాన్ని ఇంత దుర్భేద్యంగా వదిలేశారంటే నిజంగా వాళ్ళు విజనున్న నాయకులే. కనుక ప్రభుత్వ అధికారులు పట్టించుకోవాలి. ప్రధాన ప్రతిపక్షమైనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ ప్రాంతం మొత్తం ఒకసారి విజిట్ చేసి ఈ ప్రాంతంలో ఎవరైతే నీట మునిగి లేదంటే వ్యాపారాల విషయంలో కానీ నీట మునిగి ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరికి నిత్యావసర ధరలు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు స్పందించాలి, చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి. స్పందించకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. గమనించండి. ప్రతి ఒక్కరికి నిత్యావసర వస్తువులు, మంచి రోడ్లు, మంచి డ్రైనేజ్ సిస్టమ్ ప్రజలందరికీ అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. రోజు రోజువారీ కూలీ చేసుకునే పనులు ఆగిపోయినాయి. ఏదైతే చెక్క సామాగ్రితో వస్తువులు తయారు చేసుకొని అమ్ముకునే వ్యాపారం మొత్తం తడిసిపోయింది. ప్రభుత్వం స్పందించాలా? పెన్షన్ విషయం వదిలేసామే.
కరెంటు బిల్లు ఎక్కువ ఉంది.
దానివల్ల ఇబ్బంది ఏం లేదు.
ఆ,
మామూలుగా ఏంటంటే నడుగుతానికి ఏదన్నా ఏదైనా ఫ్యామిలీ పిల్లలు రా వంట ఇబ్బంది ఏం లేదు.
ఆ. వంట వంట ఇబ్బంది లేదు. మరి ఇంకా ఇళ్ళ మధ్యలో
దాకా ఆ చివరి దాకా సర్వీస్ రోడ్డు కూడా చక్కగా లేదు.
ఇంటి కెమెరా తడిసిద్దని సెల్లులో చూస్తున్నా.
హైవే హైవే లాగా చేస్తున్నారు అంతే. అంటే సర్వీస్ రోడ్డు ఏంటంటే
లోతట్టు ప్రాంతాలు ఉన్న వాళ్ళకి ముందు హెచ్చరిక చేయాలి మేడం. ముందు హెచ్చరిక లేదు ప్రభుత్వం ద్వారా. ఒకటి నేను ప్రభుత్వం ద్వారా చూద్దామని మీరు ఏమనుకోవద్దు.
అవును అవును
ఏదైతే ఇట్లాంటి స్లమ్ ఏరియాకి ముందు ఎక్కువ జాగ్రత్త అనేది మీరు చూడాల్సిందే. ఎందుకంటే డ్రైనేజ్ వ్యవస్థ సరి లేదు, రోడ్డు సరి లేదు, మంచినీరు మంచినీరు తా తాగునీరు సరిగా లేదు.
సార్
ఈ నీరు మళ్ళీ మళ్ళీ తాగటం వలన
వాటర్ కూడా సరిగా లేదు.
వాటర్ లేవు.
వాటర్ సరిలేదు
వాటర్ కూడా
ఎప్పటి నుంచి లేదు?
మేము ఒక ఐదారు రోజులు ఐదారు రోజులు వస్తే తర్వాత ఒక వారం పది రోజుల దాకా రావు.
ఇప్పుడు వచ్చింది ఇవాళ ఇప్పుడు నిన్నే ఇప్పుడు ముందు ఈ రోజు సంగతి చెప్తాం, లాంగ్ టర్మ్ కాదు.
నిన్న నిన్న వచ్చినాయి,
ఇప్పుడు సంగతి చెప్పండి.
ఈరోజు వచ్చినాయి.
వచ్చి నీళ్ళు పట్టుకున్నారా లేకపోతే ట్యాంకర్ పంపించాలా చెప్పండి.
ఇప్పుడు దాకా ట్యాంకర్ పంపిస్తున్నారు, మొన్నటిదాకా పంపించారు. వారం రోజులు రాకపోతే ఇప్పుడేం అసలు ఏం లేదు. వాటర్ వస్తుంది కదా అని చెప్పి ఇబ్బంది లేకుండా ఉంది, బాగానే ఉంది.
ఉంది కదా
ఈ వాటర్ వచ్చిన తర్వాత నడపడానికి ఇబ్బందిగా ఉంది. ఏదో ఊరి నుంచి వచ్చినా చాలా ఇబ్బందిగా ఉంది.
అట్లా
ఫ్యామిలీ ఇబ్బంది పడతారు కదా పిల్లలు నడవాలన్నా.
మేడం. వాటర్ తెప్పియాలి మేడం, ఎందుకంటే ఈ నీరు కలుషితం అయిపోయింది కాబట్టి రోగాలు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉంది మేడం.
అట్లా.
ఇది మొత్తం మనకి గుంటూరు కెనాల్ ఏదైతే ఛానల్ ఉంది మేడం, ఆ కాలువ.
అది రత్నాల చెరువు ఎస్టీ కాలనీ రెండో లైన్ అండి. రాత్రి కురుస్తున్న రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి ఆ వర్షపు నీరు ఇళ్లలోకి చేరి కాలువలు లేక, రోడ్డులు లేక, కరెంటు లేక తినటానికి ఇబ్బందులు గురవుతున్నారు. చాలామంది ఇళ్లలోకి నీరు వెళ్ళి వండుకోవటానికి సామాగ్రి అన్ని తడిసిపోయి ఉన్నాయి. చాలామంది ఈ పురుగులు, పాములు అన్నీ కూడా ఇళ్లలోకి చేరుతున్నాయి.
ఎలుకలు, తేళ్ళు, గుండ్రకమ్మాలు అన్నీ వస్తున్నాయి నీళ్ళలో.
కాబట్టి ప్రభుత్వ అధికారులు వీటి గురించి పట్టించుకొని ఈ లోతట్టు ప్రాంతం ఉన్న ప్రజలకి ఈ కాలువలు తీసి దీన్ని త్వరగా ఈ సమస్యను పరిష్కరించాలని కోరుచున్నాను.
తడిసిపోయి నానా ఇబ్బంది పడి మా తీరగా వండుకోవటానికి కాడ ఇబ్బంది అయ్యి అన్ని నీళ్ళు అన్ని ఇంట్లోకి వచ్చి నానా ఇబ్బంది పడి బాధ అయిపోయింది మాకు. మాకు ఇదిగా ఉంది. మాకు వ్యాపారం చేసుకోవాలన్నా కూడా ఇబ్బందిగా ఉంది. ఎటు వెళ్ళాలన్నా నీళ్ళు వచ్చి నానా బాధ పడి రాత్రి అయితే ఇంత పాము పిల్లలు వచ్చాయి. ఆ నీళ్ళల్లోనే కంగారు కరెంటు పోయింది. నానా బాధ పడుతున్నాం ఈ నీళ్ళ కోసం. ఇది ఒకటిన్నరకు పోయింది. ఇక మళ్ళీ ఇప్పుడు అర కరెంట్ ఇచ్చాడు, ఫుల్ కరెంటు లేదు. మేము ఎలా ఉండాలి? ఆ చీకట్లో అన్నీ వస్తున్నాయి. పొద్దున మేము నీళ్ళల్లో అక్కడ ఉన్న మెట్టు పై మెట్టు కాడికి వచ్చినాయి. ఇక్కడ నుంచి ఆ నీళ్ళల్లో ఇక్కడ నుంచి ఫోన్ పట్టుకుని ఇక్కడ అటు తీసుకున్నాడు, ఇటు తీసుకున్నాడు, ఇక వెళ్ళిపోయాడు. ఇక అంతే. ఏమమ్మా అని అడగల. మరి ఎట్టాగండి మాకు ఈ బాధ?
రాత్రి అకాల వర్ష బీభత్సం వలన మంగళగిరి లోతట్టు ప్రాంతంలో నీట మునిగిన అనేకమైన పేద కుటుంబాల ఇళ్ల పరిస్థితి ఎంత దయనీయంగా ఉంది అని అంటే, రోజువారీ కూలి పనులు చేసుకో చేసుకుంటూ జీవనం సాగించేవారు ఈ వర్షం కారణంగా రోడ్లు, డ్రైనేజీలు రెండు ఒకటైపోయి ఎక్కడ గుంటలున్నాయి, ఎక్కడ ఎత్తుగా ఉందో అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు ఏ పని చేసుకోవాలో కూడా అర్థం కాక పనికి వెళ్ళక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు గమనించాలా? లోకేష్ గారు, మీరు మంగళగిరి నియోజకవర్గాన్ని అసలు మర్చిపోయినట్టే ఉన్నారు. చూడండి, కలుషితమైపోయిన నీరును తాగితే పిల్లల్లో రోగాలు ప్రబలి కలరా, డెంగ్యూ వ్యాధులు వస్తాయి. ఈ వ్యర్థమైన మురుగునీరు ఒకచాట చేరి డ్రైనేజ్ వ్యవస్థ సరిలేక ఏదైతే ఆ నీరు ఒకచాట నిల్వ ఉండటం వలన దోమలు ప్రబలి అనేకమైన అంటువ్యాధులకి పిల్లలు గురవుతారు. ఏ పేద ఇళ్లల్లో అయినా కానీ సరే, ఏ ప్రాంతంలో అయినా కానీ సరే, ఏ రోగాలు ప్రబలినా, ఏ ఇబ్బందులు పడ్డా దానికి కారణం ప్రభుత్వం వహించాలా? కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, లోతట్టు ప్రాంతాలు తిరిగి ప్రజలు పడుతున్న ఇబ్బందులను ప్రభుత్వానికి హెచ్చరికగా చెబుతుంది. ప్రజలారా గమనించండి, ఈ ప్రభుత్వ అధికారంలో ఉన్న ప్రభుత్వాలను గమనించండి. మీ ప్రాంతాల్లో మీరు ఇబ్బంది పడుతుంటే ఏ ఒక్కరూ రాకుండా మిమ్మల్ని దయనీయమైన స్థితిలో వదిలేశారు. ఏదైతే ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్ కూడా ఒక హెచ్చరిక చేస్తున్నాము, ఈ అకాల తుఫాను ప్రభావం వలన ఏదైతే వైర్లు, ఏదైతే కరెంటు వైర్లు తెగిపడి ఏది ఈ ఎట్లా నీరు ఉండ నిల్వ ఉండ చోట ఆ షార్ట్ సర్క్యూట్ జరిగి ఏదన్నా తెలియక ఎవరన్నా పిల్లలు వచ్చినా, మనుషులు వచ్చినా, ఏడన్నా అన్న ఏదన్నా ఇబ్బంది కలిగి షాక్ కొట్టి మరణిస్తే కనుక ఇది ప్రభుత్వం పూర్తి పూర్తి బాధ్యత వహించాలని కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. ముందు వెంటనే వీరికి నిత్యావసర సరుకులు నిత్యావసర సరుకులు ప్రభుత్వం వెంటనే అందించాలని కాంగ్రెస్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాము.
గత రాత్రి వర్షం బీభత్సానికి మంగళగిరి మొత్తం మేము సందర్శించాము. లోతట్టు ప్రాంతాలలో మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, రోజు కూలీలు చేసుకునే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరీ ముఖ్యంగా రోడ్లు, డ్రైనేజీలు, మంచినీటి వ్యవస్థ అజంబక గోకర్ణంగా ఉంది. దీనికి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. రత్నాల చెరువు ముఖ్యంగా రోడ్లు, డ్రైనేజీలు, మంచినీటి వ్యవస్థ మొత్తం పూర్తిగా పోయింది. మరీ దారుణం అయితే మీరు చూసుకున్నట్టయితే డ్రైనేజీలు, రోడ్లు మొత్తం కలిసిపోయినాయి. మంచినీరు కూడా కలుషితం అవుతాయి. దీన్ని బట్టి మేము చెప్పాలి చెప్పుకునేది ఏంటంటే, ఈ వర్షం కారణంగా డ్రైనేజీలో మంచినీరు కలుషితం అయితే రోగాలకు వ్యాప్తి చెందుతుంది. డెంగ్యూ జ్వరాలు, మలేరియాలు, అంటువ్యాధులు ప్రబలుతాయి. చిన్నపిల్లలు అనారోగ్యానికి పాల్పడతారు. దయచేసి మంత్రి నా నారా లోకేష్ గారికి విన్నవించుకుంటూ త్వరగా త్వరపడి వీళ్ళకి ఏదో ఒక సహాయం చేయాలి. అలాగే నిత్యావసర సరుకులు కూడా ఇవ్వాలని కోరుచున్నాము.
గత రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షం వలన మనకి ఇక్కడ మనకి రత్నాల చెరువు చివరిలో ఉండే ఎస్టీ కాలనీలో లేన్స్లో నీళ్ళు నిలబడిపోవటం జరిగింది. మెయిన్ వచ్చేసేసి డ్రైనేజ్, ఇక్కడ నుంచి కలిసే డ్రైనేజ్ అవుట్ ఫాల్ వచ్చేసి గుంటూరు ఛానల్, ఆ గుంటూరు కాలువ ఛానల్ కానుకొని ఉన్న కాలువ అది కనుక తీసినట్లయితే కనుక ఈ నీళ్ళు వెళ్ళిపోతూ ఉంటే కంటిన్యూస్ రెయిన్ వల్ల స్టాగ్నేట్ అయిపోవటం జరిగింది. రోజు ఇక్కడ పర్యటించి ఏమైనా ఇబ్బంది కనుక ఉన్నట్లయితే కనుక ప్రజలతోటి వాళ్ళ దగ్గరలో ఉండే మన స్కూల్ ఉంది, రత్నాల చెరువు మున్సిపల్ స్కూల్, స్కూల్ని ఓపెన్ చేయిస్తున్నాము. ఎనీ టైం వచ్చేసేసి అక్కడ మా వీళ్ళు షెల్టర్ తీసుకోవచ్చు. ఇంకేదైనా అవసరాలు ఉన్నా కూడా షెల్టర్లోకి చేర్చిన తర్వాత ఫుడ్ కావచ్చు, వా డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఆ ఫెసిలిటీస్ కూడా కల్పించడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, షెల్టర్కి వచ్చేసేసి వీళ్ళందరినీ కూడా తీసుకోమని చెప్పేసి కోరటమైంది. ఇది కొంచెం విపత్తు కంటిన్యూస్ వర్షం వల్ల ఇబ్బంది వచ్చిందని తెలియజేయటమైంది.